ఎవరికైతే హార్ట్ వీక్ ఉందా లేకపోతే హర్రర్ మూవీస్కి భయపడే వాళ్ళు ఈ మూవీని అయితే ఖచ్చితంగా అయితే స్కిప్ చేసేసేయండి. లేదు హర్రర్ మూవీస్ బాగా ఇష్టపడే వాళ్ళైతే మస్ట్ అండ్ should గా ఈ మూవీని అయితే వాచ్ అయితే చేసేసేయండి. ఈ మూవీ రిలీజ్ కి ముందే ట్రైలర్ తోనే మంచి హైప్ అయితే తెచ్చుకుంది. అలాగే మూవీ టీం కూడా ఈ మూవీని అయితే హై ఎక్స్పెక్టేషన్స్ అయితే చెప్పారనమాట. మరి వీళ్ళు ఇచ్చినంత హైప్ ఈ మూవీలో ఉందో లేదో ఈ రివ్యూ ఇన్ డెప్త్ లో అయితే తెలుసుకుందాం. ఇక రివ్యూలోకి అయితే వెళ్ళిపోదాం. రివ్యూలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటే అలాగే వీడియో కూడా లైక్ అయితే కొట్టేసండి. మన ఛానల్లో జెన్యున్ మూవీ రివ్యూస్ అలాగే మూవీ అప్డేట్స్, మూవీ ప్రిడిక్షన్స్ ఇలా అన్ని అప్లోడ్ అవుతాయి అనమాట. ఇక లాగ్ లేకుండా రివ్యూలోకి అయితే వెళ్ళిపోదాం అనమాట. ఈ మూవీ స్టోరీ ఏంటంటే మూవీ స్టార్టింగ్ లోనే ఒక పాపనైతే దెయ్యం పట్టిందని చెప్పి ఒక దొంగ సాధువు అయితే కొట్టి చంపేస్తాడు అనమాట. అయితే అది చూసిన హీరో హీరోయిన్ వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ కూడా అసలు దెయ్యాలనేవి లేవు, ఈ బాబాలందరూ దొంగ బాబాలు, అంతా క్రియేటింగ్ అని చెప్పి జనాలు నమ్మించడానికి అయితే చూస్తూ ఉంటారనమాట. అయితే ఈ ఈ ప్రాసెస్ లోనే ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో అయితే ఒక ఊరు ఉంటది. ఆ ఊర్లో అయితే చాలా దెయ్యాలు ఉన్నాయి, అలాగే అక్కడ ఒక దొంగ సాధువు ఉన్నాడని చెప్పి అదంతా ఫేక్ అని చెప్పి నమ్మించడానికి అయితే అక్కడికైతే స్టార్ట్ అవుతారనమాట. మరి ఆ స్టార్ట్ అయ్యి ఆ ఊరికి వెళ్ళారా లేదా, వెళ్ళిన వాళ్ళు ఎలా బయటికి వచ్చారు అని చెప్పి ఇదే మూవీ స్టోరీ లైన్ అనమాట. ఈ సినిమా ఓవరాల్ గా చూసిన తర్వాత ఒక క్యారెక్టర్ గురించి అయితే చెప్పాలండి. పుణ్యవతి క్యారెక్టర్ అని చెప్పి ఒక టూ సీన్స్ దగ్గరే ఈవిడ ఖచ్చితంగా గట్టిగా ఒక టూ సీన్స్ దగ్గర కనిపిస్తుంది అనుకుంటా. అసలు ఈ పుణ్యవతి క్యారెక్టర్ ని ఇంట్రడ్యూస్ చేసినప్పుడు నాకు ఇప్పటికీ ఒళ్ళు జల్లుమంటుంది అనమాట. అసలు ఆవిడ చూపు కానీ అసలు ఆ క్యారెక్టర్ని ఎక్కడ తీసుకున్నారో తెలియదు కానండి, చూడంగానే ఉచ్చ పడిపోద్ది అనమాట, అలా ఉంటది అనమాట. నెక్స్ట్ ఒక సీన్ అయితే వస్తుంది, ఫస్ట్ ఇంట్రడ్యూ ఇంట్రడక్షన్ తర్వాత ఇంకో సీన్ వస్తుంది, అసలు కళ్ళు చూస్తేనే పడిపోద్ది, అలా ఉంటది అనమాట పుణ్యవతి క్యారెక్టర్ అయితే. మూవీ స్టార్ట్ అవ్వడమే మంచి ఇంట్రెస్ట్ గా స్టార్ట్ అవుద్ది అనమాట. ఆహా మంచిగా స్టార్ట్ అయింది అని చెప్పి అయితే ఫస్ట్ హాఫ్ మొత్తం ఏ బోరింగ్ లేకుండా మంచిగా లాగ్ ఏం లేకుండా మంచిగా వెళ్తుంది. అలాగే పుణ్యవతి క్యారెక్టర్ వచ్చిన దగ్గర నుంచి అయితే నాకైతే ఆహా ఈ two thousand twenty five ending లో అయితే మంచి సినిమా పడింది, ఇంకా సూపర్ గా ఉంటదని చెప్పి నేనైతే ఫిక్స్ అయిపోయాను అనమాట. అయితే ఫస్ట్ హాఫ్ మొత్తం బాగానే వెళ్తుంది, ఇంటర్వెల్ సీక్వెన్స్ కూడా అంత పెద్ద హైప్ ఏం లేదు. కానీ సెకండ్ హాఫ్ ఏమో ఏమవుతుందా అని చెప్పి మన మనలో అయితే క్యూరియాసిటీ అయితే ఖచ్చితంగా కలిగిస్తారనమాట. సెకండ్ హాఫ్ మామ అసలు నిజంగా ఇక్కడే నాకు తలనొప్పి దింగింది. అసలు నిజంగా సెకండ్ హాఫ్ ల్యాగ్ ప్రో అనమాట. నిజం చెప్తున్నాను, పుణ్యవతి క్యారెక్టర్ వచ్చిన తర్వాత నిజంగా ఆ పుణ్యవతిని లాస్ట్ వరకు కూడా కంటిన్యూ చేస్తే మూవీ ఎక్కడికో వెళ్ళిపోయేది, the best movie అయ్యేది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అయితే. కాకపోతే ఆ పుణ్యవతి క్యారెక్టర్ అందరూ అనుకుంటారు తినే మెయిన్ రోలు, ఇంకా ఈ క్యారెక్టర్ మీదే మూవీ మొత్తం తీసుకెళ్తారు, ఎక్సలెంట్గా ఉంటుందని. కానీ అస్సలు ఏంటంటే అక్కడైతే సెకండ్ హాఫ్ నుంచి అయితే ట్రాక్ అయితే తప్పించేస్తారనమాట. పుణ్యవతి అసలు పూర్తిగా పుణ్యవతినే తీసేస్తారు, ఏదో చెప్పాలనుకుంటారు. ఇంకా ఫైనల్కి వచ్చేసరికి ఆడియన్స్ థియేటర్ నుంచి బయటికి వెళ్ళేసరికి పాజిటివ్గా వెళ్ళాలి కాబట్టి ఏదో టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మనం కన్విన్స్ చేయడానికి చూస్తారు. కానీ అసలు ఎవ్వరు కన్విన్స్ అవ్వరు. ఎందుకంటే ఆ వే ఆఫ్ స్టోరీస్, ఆ వే ఆఫ్ సిచ్యువేషన్స్, ఆ హర్రర్ సీక్వెన్సెస్ చాలా చూసాం చాలా మూవీస్లో అయితే. అందుకని మనం థియేటర్ నుంచి బయటకు వచ్చేసరికి కొంచెం ఏదో వెళ్తూ ఉన్నట్టే అనిపిస్తుంది మనకైతే. హర్రర్ సీన్స్ వచ్చి చాలా బాగుంటాయి అనమాట. కానీ హార్ట్ వీక్నెస్ ఉన్న వాళ్ళు హర్రర్ సీన్స్ కి భయపడే వాళ్ళు అస్సలు చూడొద్దు. మూవీ సెకండ్ హాఫ్ బాగా పోయినా సరే హర్రర్ సీక్వెన్స్ అయితే చాలా బాగుంటాయి అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. నాకేంటంటే పుణ్యవతి క్యారెక్టర్నే మెయిన్ రోల్ గా చేస్తే బాగుందని చెప్పి నాకు అనిపించింది. ఇక మూవీలో అయితే అడల్ట్ కంటెంట్ అయితే అసలు ఏమీ లేదు. ఫ్యామిలీతో అయితే ఖచ్చితంగా వాచ్ అయితే చేయొచ్చు. లేకపోతే బీజిఎం గురించి మాట్లాడుకుంటే ఏదో బీజిఎం భయపెట్టడానికి కొట్టినట్టు ఉన్నారే తప్ప ఒక న్యాచురాలిటీ అయితే బీజిఎంలో అయితే లేదు. ఫైనల్లీ ఈ మూవీ నాకు ఎలా అనిపించింది, ఖచ్చితంగా ఈ మూవీ థియేటర్లో చూడొచ్చా లేదని చె- చెప్పుకోవాలనుకుంటే మూవీ అయితే ఒక యావరేజ్ ఫిల్మ్ అంట. ఖచ్చితంగా థియేటర్లో అయితే హర్రర్ ఎలిమెంట్స్కి అయితే వన్ టైం వాచబుల్ అయితే ఖచ్చితంగా చేయొచ్చు. ఇది అనమాట ఇంకా ఫైనల్లీ ఈషా రివ్యూ అయితే. మరి ఇలాంటి more reviews, more updates, more predictions మీకు కావాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టేసేయండి. ఇలాంటి మోర్ రివ్యూస్ అయితే మేము ముందుకు తీసుకొస్తా ఉంటాను అనమాట. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.